Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more blog. ఈ వీడియో అయితే మొన్న సాటర్డే వీడియో అనమాట. కార్తీక పౌర్ణమి లాస్ట్ సాటర్డే ఆ రోజు వీడియో. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ ఏమైందంటే లెగలేదనమాట. మార్నింగ్ 4కి అయితే Alarm పెట్టాను. కాకపోతే ఆ రోజు సాటర్డే కదా, నేనైతే మండేకి పెట్టేశాను అనమాట. Alarm చూసుకోలేదు. ఇంకా Alarm అయితే ఇది అవ్వలేదు, ఇంకా లెగడం కూడా అవ్వలేదనమాట. కరెక్ట్ 7:45 అయ్యింది, మెలకు వచ్చింది. మాకు ఇక్కడ మబ్బుగా ఉండడం వల్ల ఎండది కూడా రావట్లేదు, మబ్బుగా ఉండడం వల్ల కూడా తెలియలేదు. ఇంకా ఈ చలికి దీనికి దుప్పట్లు అవి కప్పేసి పడుకుని పోతున్నాం కదా, ఇంకా వెలుతురులా కూడా అనిపించలేదు అనమాట. ఇంకా సడన్గా ఇంకా అందరము అలానే పడుకుని పోయాము. ఇంక సడన్గా దుప్పట్లు అవి తీసి టైం చూసేసరికి పావు తక్కువ ఎనిమిది అయిపోయింది. ఇంక షాక్ అయిపోయాను నేనైతే. ఇంకా బాగా లేట్ అయిపోయింది. ఇంకా దీపం అది పెట్టడం కూడా అవ్వలేదు. ఇంక ఇల్లు అవి క్లీన్ చేసుకొని ఇంకా పెట్టడం అవ్వదని చెప్పి ఈవినింగ్ టైం పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా మెల్లమెల్లగా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇల్లు అదంతా బెడ్స్ అవన్నీ క్లీన్ చేసేసి ఇక్కడ నేను ముందు తులసి మొక్క ఒక ప్లాస్టిక్ దీంట్లో పెట్టాను కదా, దాంట్లో మట్టిలో అయితే శంఖం పూలు విత్తనం అయితే వేసాను అనమాట. అదే చిన్నగా వస్తుంది, మీకు అక్కడ చూపించాను. అలానే తులసమ్మ కుండీకి కూడా ఈరోజు పసుపు అవన్నీ రాసి బొట్లు అవి పెడతాను. యాక్చువల్గా మార్నింగ్ 4కి లేసి అలాగ అవన్నీ చేసుకుందాం అనుకున్నాను, ఇంకా అవ్వలేదు కనుక మెల్లగా నింపాదిగా చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ అలాగా మొక్కలు కూడా చూపించేస్తున్నాను. అన్ని చిగుర్లు అయితే వస్తున్నాయి గులాబీ మొక్కలు కూడా. ఇంకా మనీ ప్లాంట్ అయితే చూసారు కదా, బాగా కిందకైతే పెరిగిపోయింది. ఇంకా అలానే ఈరోజైతే ఈ సోఫా ఉంది కదా, ఈ చైర్స్ అయితే ఇటువైపు వేసేస్తున్నాను అనమాట. వేసేసి ఆ ప్లేస్లో అయితే మిషన్ అది పెట్టుకుందామని చెప్పి, ఆ మిషన్ కూడా ఆ రూమ్లో ఉండిపోయి మేము అక్కడ ఎప్పుడైనా మిషన్ తీస్తే వెనక్కి కావడం వల్ల వినిపించట్లేదు, ఎవరైనా వచ్చినా సరే ఆ మిషన్ సౌండ్ వల్ల. అలానే ఆ వెనక్కి ఉంటుంది కదా, ఇంకా ఆ రూమ్లో ఉంటుంది కనుక వినిపించట్లేదు. ఇంక ఇక్కడ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి ఫస్ట్ ఇక్కడే ఉండేది మిషను, నేను తీసి మళ్ళీ అక్కడ పెట్టాను. ఒక్క దగ్గర ఉంచలేదులేండి, చాలా ప్లేస్లు మార్చాను. ఇంకా ఫైనల్గా ఎక్కడైనా ఉంచుతానో లేదో తెలియదు కానీ ప్రస్తుతానికైతే ఇక్కడ పెడదాం అనిపించి ఇంకా ఆ రోజైతే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా అలానే అక్కడ ఉండిపోవడం వల్ల డోర్ వెనక్కి ఇలా ఉండిపోద్ది అనమాట. ఇది మొత్తం డస్ట్ డస్ట్ బాగా అయిపోయింది. ఇంక ఇదంతా కొద్దిగా నీట్గా చేసి పెడదామని చెప్పి ఇక్కడైతే పెడుతున్నాను. ఇంక ఇవన్నీ బాగా ఆ టేబుల్ అంతా కూడా కొద్దిగా డస్ట్ డస్ట్గా అయిపోయింది. అలానే బట్టలు అవన్నీ కూడా ఇలా బయట ఉండిపోవడం అవి కూడా ధూళి పట్టేస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పి వాటన్నింటినీ ఒక కవర్లో పెట్టేసి నీట్గా తుడిచేసి ఇక్కడ పెట్టుకుందామని చెప్పి అయితే పెడుతున్నాను. ఎలా ఉంటుందో కూడా చూడండి, బాగుందో లేదో కూడా కామెంట్ చేయండి. సోఫా చైర్స్ ఇటు వేయడం వల్ల లుక్ అది ఎలా ఉందో అనేది. నేనైతే ఇక్కడ మళ్ళీ ఎవరైనా వచ్చినా సరే డోర్ అది వినిపించట్లేదు, ఇక్కడ మెయిన్ డోర్ దగ్గరే ఉంటుంది కదా అన్నట్టు అయితే మళ్ళీ ఇక్కడ పెట్టాను. ఇంక అప్పుడు ఈ టేబుల్ అయితే తీసుకున్నాను కదా, ఒక వీడియో కూడా చేశాను అప్పుడు ఇది తీసుకునేటప్పుడు.
ఇంక ఈ టేబుల్ అయితే యాక్చువల్గా మిషన్ ఇవన్నీ పెట్టుకోవడానికి అని చెప్పి అప్పుడు తీసుకున్నాను. మిషన్ ఎక్కడ ఉంటే ఈ టేబుల్ కూడా అక్కడే పెట్టుకుంటాను. ఇంక ఈ టేబుల్ అంతా నీట్గా క్లీన్ చేసేసి అలానే ఇక్కడైతే బ్లౌజులు అవన్నీ ఉన్నాయన్నమాట స్టిచ్ చేయడానికి చాలోటు. ఇంక అవన్నీ స్టిచ్ చేయట్లేదు, ఈ మధ్యన బద్ధకం బద్ధకం వచ్చేస్తుంది. ఇంకా అవన్నీ కూడా స్టిచ్ చేయాలి. అలానే నా శారీ కూడా ఒకటి స్టిచ్ చేయాలి. అలానే ఈ డ్రెస్సెస్ కొన్ని టాప్స్ ఉన్నాయి, అవి కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇంకా అవన్నీ చేస్తాను. ఇంక ఇక్కడైతే నేను బ్లాక్ కలర్ టాప్ మొన్న అన్నాను కదా, ఫుల్ హ్యాండ్స్ ఉండేవి, అవైతే మీకు ఇక్కడ సరిగ్గా కనిపించట్లేదు కానీ ఈ విధంగా షార్ట్ హ్యాండ్స్ అయితే చేసుకున్నాను, ఫుల్ హ్యాండ్స్ తీసేసి. ఈ టాప్ అయితే అయిపోయింది. ఇంకా అవన్నీ కూడా అయ్యాయి కొన్ని, ఇంకా చిన్న చిన్న స్టిచ్చెస్ ఉన్నాయి, అందుకని చెప్పి ఇక్కడ ఫోల్డ్ చేసి పెడుతున్నాను. ఇంక ఇది కూడా కొద్దిగా సైజ్ చేయాలన్నమాట, ఇది కూడా చేస్తాను. ఇవన్నీ ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ పింక్ టాప్కి ఎలా అయితే హ్యాండ్స్ ఉన్నాయో సేమ్ అలానే ఉండేవన్నమాట ఆ బ్లాక్ టాప్ కూడా. ఈ విధంగా లాంగ్ హ్యాండ్స్ ఉండి ఈ విధంగా చివరికి బెల్లీ హ్యాండ్స్ లాగా వచ్చేవి. నాకెందుకో షార్ట్ హ్యాండ్స్ అలానే 3/4 హ్యాండ్స్ తప్పితే మిగతా షర్ట్ అవ్వేమో అనిపిస్తుంది నాకు. ఇంకా అందుకని చెప్పి నాకు ఆ హ్యాండ్స్ కూడా నచ్చలేదు, అందుకని తీసేసాను. షార్ట్ హ్యాండ్స్ అయితే కన్వర్ట్ చేస్తాను. ఇంక ఈ విధంగా టేబుల్ అంతా నీట్గా క్లీన్ చేసేసి అక్కడ పెట్టేసి ఇంకా మిషన్ కూడా తెచ్చేసి ఆ పక్కన అయితే పెట్టేశాను. ఇంకా ఆ రోజు ఎలానో లేట్గా లేచాం, పూజ అదంతా ఇంకా అవ్వదు కదా అని చెప్పి పనులన్నీ కూడా నింపాదిగా చేసుకుంటున్నాను అనమాట, గాబరవ్వకుండాని. అలానే ఈరోజు హెయిర్కి కూడా కొద్దిగా మొత్తం హెయిర్ అంతా డ్రై డ్రైగా అయిపోయి బాగా డాండ్రఫ్ అది పట్టేసింది. ఇంకా పెరుగు అలానే లెమన్ అది వేసి కొద్దిగా ప్యాక్ లాగా కూడా పెడదాం అనుకోని అయితే అనుకుంటున్నాను, అది కూడా మీకు చూపిస్తాను. నాకైతే అది పెట్టిన తర్వాత నేను అప్పుడప్పుడు పెడతాను, లెమన్ ప్లేస్లో కర్పూరం అది వేసి అయితే ముందు వీడియో ముందు చూపించాను, అలా అయినా పెడతాను. ఆ రోజు యాక్చువల్గా కర్పూరం లేదు, ఇంక అందుకని చెప్పి లెమన్ అయితే వేసి పెట్టాను అనమాట. ఇంక ఇగోండి ఈ విధంగా మెషిన్ అవి అయితే పెట్టేశాను. లుక్ అయితే హాల్ది ఇప్పుడు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఉంది ప్రస్తుతానికి. ఇంకా తర్వాత బ్రష్ అది చేస్తామన్నమాట. చేసేసి మా బాబుకి పాలు కూడా ఇచ్చేసాను, నేను టీ చేసుకున్నాను. అలానే మధ్యాహ్నం లంచ్లో పప్పు అది చేద్దామని చెప్పి పప్పు అయితే నానబెట్టి పెట్టాను. ఇంకా ఇల్లంతా చెత్త చెత్తగా ఉంది, అదంతా తుడిచేసాను అనమాట. అలానే స్నానానికి వాటర్ పెట్టేసి ఇంకా టిఫిన్వి అవన్నీ అయితే టిఫిన్ అది చేసేసామన్నమాట. టిఫిన్ అది చేసి అక్కడ గిన్నెలు పెట్టేశాను. ఇంక ఇక్కడైతే హెయిర్కి అది ప్యాక్ అది పెడదామని చెప్పి ఇక్కడైతే పెడుతున్నాను. పెరుగు అలానే లెమన్ కోకోనట్ ఆయిల్ అనమాట యాడ్ చేసి అయితే పెడుతున్నాను. నేను ఇంక ఈ వాటర్ అది వేడయ్యే లోపల ఈ ప్యాక్ కూడా పెట్టి అరగంటలా అవుతుంది, సరిపోతుంది అనమాట టైము. అందుకని చెప్పి వాటర్ అది పెట్టేసి ఈ పెరుగు ప్యాక్ అయితే తలకు పెడతాను. ఈ విధంగా లెమను, కొబ్బరి నూనె అలానే పెరుగు ఈ మూడు యాడ్ చేసి ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. చేసేసి తలంతా ఒకసారి మంచిగా దువ్వుకొని కొద్దిగా సిక్కులు సిక్కులుగా ఉందనమాట, అందుకని చెప్పి కొద్దిగా కోమ్ చేసి మొత్తం ఒకసారి అదంతా అప్లై చేసుకుంటాను ఆ పెరుగు అంతా కూడా తలకి.
ఇది నేను లెమన్ వేసిన ప్లేస్లో ముందు వీడియోస్లో చూపించాను కూడా, కర్పూరం అది వేసి అయితే పెట్టుకున్నాను. నాకు అది రెగ్యులర్గా అంటే వీక్లీ వన్స్ ఇలా యూజ్ చేస్తే మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఎప్పుడో ఒకసారి కాకుండా వీక్లీ వన్స్ ఇలా చేస్తే మాత్రం హెయిర్ కూడా సాఫ్ట్గా ఉంటుంది, డాండ్రఫ్ కూడా నాకు అంతగా ఉండదు అనిపిస్తుంది అనమాట అది పెట్టినప్పుడల్లా. ఇంకా అందుకని చెప్పి నేను ఇదే పెడుతున్నాను ఎక్కువ. ఇంకా పెరుగు అది మనం మిక్స్ చేసింది మొత్తం మన స్కాల్ప్ అంతా కూడా మంచిగా పట్టేటట్టు అయితే మనం పెట్టుకోవాలి. పాయి పాయిల్లా తీసుకుంటూ పెట్టుకుంటే మొత్తం స్కాల్ప్ అంతా పడుతుందనమాట. ఆ విధంగా స్కాల్ప్కి ఫస్ట్ ఇదైతేనే మనకు డాండ్రఫ్ ఇలాంటివన్నీ లేకుండా ఉంటాయి. నేను ఫస్ట్ తలంతా కూడా మీద వైపు అంతా ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఇంకా కిందకు కూడా మొత్తం ఇచ్చేస్తాను. ఆ పెరుగంతా రాస్తాను హెయిర్ అంతా కూడా కొద్దిగా సాఫ్ట్గా ఉంటుందని. ఇంకా ఆ విధంగా టై చేస్తాను. ఇంకా అరగంట సేపు అయితే ఉంచాలి. అరగంట లోపల గిన్నెలు చిన్న చిన్న పనులు ఉంటే చూసుకొని ఇంకా తర్వాత అయితే స్నానం అది చేసి వచ్చేసాను అనమాట. ఇంకా అలానే తలకి స్నానం అది చేసేటప్పుడు కూడా వేడి నీరు తలకు చేయకూడదు. నేను వేడి నీరు పెట్టింది నార్మల్గా ఒంటికి చేసుకోవడానికి మాత్రమే. నేను తలకి ఎప్పుడు కూడా వేడి నీరు అయితే స్నానం చేయను. ఆ వేడి నీరు ఇలాంటివన్నీ చేసినా సరే జుట్టు ఓడడం ఇలాంటివన్నీ అవుతుంటాయి. ఇంక ఈ విధంగా తలకు స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే మొత్తం నాకు అంతా తలంతా కూడా ఏదో తేలిగ్గా అయిపోయిందనమాట. అంటే ఫ్రీగా ఉండేది తేలిగ్గా అనిపించింది ఒకసారి. ఇంకా అలానే హెయిర్ అంతా కూడా స్మూత్గా అనిపిస్తుంది, సాఫ్ట్గాని. ఇంకా నేనైతే కింద చిగుర్లు ఉంటాయి కదా, వాటికైతే ఒక్క డ్రాప్ కోకోనట్ ఆయిల్ ఈ విధంగా జస్ట్ అప్లై చేస్తాను అనమాట, పగిలిపోకుండా ఉంటాయని చెప్పి ఒక్క డ్రాప్ వేసుకొని ఆ విధంగా రాసుకుంటాను. ఇంకా హెయిర్ అంతా అయితే డ్రై అవ్వాలి. నార్మల్గా డ్రై చేసుకుంటేనే మంచిది, డ్రైయర్స్ అవన్నీ యూజ్ చేయకుండా. ఇంక ఈ విధంగా డ్రై చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే లంచ్ కూడా మేము చేసామన్నమాట. నేను లంచ్కి ఏమేమి చేశాను అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇది లంచ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఆ రోజు లంచ్కి అయితే రసం, పప్పు, అలానే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశాను, గోరు చిక్కుడుకాయ. ఇంకా లంచ్ చేసిన తర్వాత మిగిలిన అన్నం కూడా సపరేట్గా తీసి అయితే ఉంచేసాను అనమాట. ఇంకా లంచ్ అది అయిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసి మాపింగ్ అది అయితే చేస్తాను. ఇంట్లో బాల్కనీ అంతా మాపింగ్ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర ఈ విధంగా పసుపు అది రాసేసి కుండీకి కుంకుమ అలానే గంధంతో బొట్లు అయితే పెడుతున్నాను. ఈ మధ్య తిలకం అలానే స్వస్తిక్ గుర్తు అయితే పెట్టాను కదా. ఇంక ఈరోజు అయితే ఈసారి అయితే నార్మల్గా ఇలాగా కుంకుమ అలానే గంధంతో ఈ విధంగా బొట్టులా పెడదామని చెప్పి అయితే పెట్టాను. నాకు తర్వాత గంధంతో పెట్టిన బొట్లు కనిపించలేదనమాట, సరిగ్గా అనిపించలేదు. ఇంక అందుకని చెప్పి తర్వాత మళ్ళీ పిండితో అయితే పెట్టారనమాట, ఈ వైట్ పిండితో. ఇంకా కింద కూడా పసుపు అదంతా నీట్గా రాసేసి, ఫస్ట్ రాశాను కాకపోతే ఆరిపోయింది, అందుకని చెప్పి మళ్ళీ రాస్తున్నాను అనమాట. కొద్దిగా వాటర్ పసుపులో వేసి మళ్ళీ రాశాను. రాసేసి ఈ విధంగా పిండితో ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను.
ఇంక ఈ విధంగా నేను వారానికి ఒకసారి అయితే తులసమ్మకి పసుపు కుంకుమ అవి రాసి పెడతానమాట. శుక్రవారము లేదా శనివారం అయితే పెడతాను. ఎక్కువగా అయితే శుక్రవారమే పెడతాను, లేదన్నప్పుడు శనివారం పెట్టుకుంటాను. ఇంకా ఆ రోజు శుక్రవారం అవ్వలేదనమాట. ఇంక అందుకని చెప్పి సాటర్డే మార్నింగ్ పెట్టుకొని అలా పూజ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా చెప్పాను కదా మార్నింగ్ లెగడం అవ్వలేదని చెప్పి, ఇంక అందుకని చెప్పి ఇలా మధ్యాహ్నం తీరిగ్గా అలా పెట్టుకుంటున్నాను. ఇంకా స్లేడుకు కూడా చుట్టూ ఈ విధంగా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. మధ్యలో ఈ విధంగా కుంకుమ ముగ్గు మధ్యలో అలానే అవన్నీ పెట్టాను కదా సైడ్లు అవన్నీ, వాటికి కూడా ఈ విధంగా కుంకుమ అది వేసి పెట్టేస్తున్నాను. ఇంక ఈ విధంగా అయితే తులసమ్మని అయితే నీట్గా బొట్లు అవి పెట్టేశాను అనమాట. ఈరోజు ఈ విధంగా జరిగింది. Alarm ఈ విధంగా కానీ మోగకపోతే ఇలా ఉంటుంది అనమాట, లెగడం అవ్వదు మార్నింగు. ఇంక చూసారు కదా నీట్గా ముగ్గది అయితే పెట్టేశాను. ఇంకా తులసమ్మ కుండీకి అయితే ఆ గంధం బొట్లతో పెద్దగా నాకు లుక్ కనిపించలేదు, సరిగ్గా కనిపించట్లేదని. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ ఈ పిండితోనే మళ్ళీ పెట్టాను అనమాట. గంధం బొట్ల మీద మళ్ళీ ఈ పిండితో పెట్టాను. అప్పుడు కొద్దిగా లుక్లా అనిపించింది. చూసుకొని ఈ పెయింట్ కూడా వేస్తే బాగుంది అనిపిస్తుంది అనమాట. ఎల్లో కలర్ అలానే వైటు రెడ్ కలర్ తెచ్చి పెయింట్ అది వేసుకుందామని కూడా అనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే నా హెయిర్ అంతా డ్రై అయిన తర్వాత ఎలా ఉంటుందో చూపిద్దామని అయితే అనుకున్నాను. కాకపోతే మర్చిపోయి జడ అయితే వేస్తాను. ఇంకా అలా జడ వేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను. హెయిర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా కొద్దిగా తిక్కుగా కనిపిస్తుంది అనమాట. హెడ్ బాత్ చేసిన తర్వాత పలచగా ఉంటుంది, హెయిర్ అంతా డ్రై అయ్యాక ఈ విధంగా తిక్కుగా అయితే ఉంటుంది. అలానే ఈ పెరుగు పెట్టిన ప్రతిసారి కూడా హెయిర్ అంతా నాకైతే చూడడానికి ఎలా అనిపిస్తుందో కానీ నార్మల్గా దువ్వినప్పుడు కానీ లేకపోతే చేత్తో ఇలా పట్టుకున్నా సరే భలే స్మూత్గా అనిపిస్తుంది అనమాట పెరుగు పెట్టిన తర్వాత. ఇంకా అలా ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ అయిన తర్వాత మళ్ళీ స్నానం అయితే చేస్తాను. చేసేసి దీపం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. తలకైతే చేయను ఈవినింగ్ స్నానం, అది నార్మల్గా ఒంటికైతే స్నానం చేస్తాను. ఇంకా స్నానం అది అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైం అయితే దీపం అయితే పెట్టుకున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే పెట్టడం అవ్వలేదు కదా, ఈవినింగ్ అయితే మంచిగా ఈ విధంగా పెట్టుకున్నాను. ఇదే విధంగా ఇంట్లో కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఈ సాటర్డే, ఈ కార్తీక మాసంలో సాటర్డే ఈ విధంగా అయ్యింది. ఈ రోజే లెగలేదనమాట. ఈ కార్తీక మాసం అంతా కూడా సూర్యుడు ఉదయించక ముందు ఉదయాన్నే దీపం అయితే పెట్టేసేదాన్ని. ఆ సాటర్డే ఒక్కరోజు మిస్ అయిపోయింది లెగడం అవ్వకపోవడం వల్ల. ఇంకా ఇదండి ఈ రోజుటి వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.